ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మాఘ శుద్ధ సప్తమిని రథసప్తమి అన్న పేరుతో మనం నిర్వర్తించుకుంటూ ఉంటాం. దీన్ని వేడుకగా చేస్తారు అనే దానికన్నా నియమనిష్టలతో శ్రద్ధాపూర్వకంగా చేస్తారు. ఎందుకంటే ఆ తరువాత కొత్త బట్టలు కట్టుకోవడాలు ఇలాంటి వేడుకలు ఏమి ఉండవు. ఇది శ్రద్ధాపూర్వకంగా చేసేటటువంటిది. నిజానికి దీన్ని వ్రతంగా చేసే విధానం కూడా మనకి పురాణాల్లో కనపడుతూ ఉన్నా మనకు ఆ వ్యవహారం అంతా లేదు. కానీ రథసప్తమి నాడు పాలు పొంగించుకోవడం మాత్రమే కనపడుతుంది. పద్ధతిగా చేయాలి అంటే షష్ఠి నాడే అభ్యంగన స్నానం చేసి, ఆనాడే ఒక పూట భోజనం చేసి రాత్రి భోజనం చేయకుండా ఉండి, ఆ షష్ఠి నాటి సాయంకాలమే నదీ తీరాన వెళ్ళి సూర్యుడి బింబాన్ని అక్కడ పెట్టి రకరకాల పూలు పళ్లతో సూర్యుడిని విధి విధానంతో అర్చించి, ఆ తెల్లని వస్త్రం మీద ఆయన అర్చిస్తే ఆ పళ్ళు మొదలైనవి మొత్తం బింబాన్ని అన్నింటినీ అలాగే మూట కట్టి ఇంటికి పట్టుకొచ్చి మళ్ళీ అవి తినకూడదు. మర్నాడు ఉదయం సూర్యుడికి యథావిధిన పూజాధికాలన్నీ నిర్వర్తించిన తరువాత అప్పుడు ఆ సూర్యబింబాన్ని దానం చేసి ఆ తరువాత ఈ ప్రసాదాలు అవి స్వీకరించి ఈ విధంగా చేయాలనుంది. ఇలా చేసినటువంటి వారికి ఎన్నో రకాలైనటువంటి ఫలితాలు లభ్యమయ్యాయని, తప్పనిసరిగా రథసప్తమి నాడు దానం మాత్రం చేయాలని వాటిల్లో ఉంది. ఇది మిగిలినటువంటి కొన్ని ప్రాంతాల్లో చేస్తూ ఉన్నా తెలుగు వాళ్ళు చేసుకునేటటువంటి రథసప్తమి పండగ మాత్రం ఇది ప్రత్యేకంగా ఉంటుంది. ఈ రథసప్తమి మాఘమాసంలో వస్తుందన్నాం. మాఘమాసం సూర్యుడు ఉచ్చ స్థానంలో ఉండేటటువంటి కాలం. ఆయన తన బాగా ఉన్నతమైనటువంటి స్థితిలో ఉంటాడు. ఆయన పరిపూర్ణమైనటువంటి కాంతిని, తన శక్తిని లోకం మీద ప్రసరించేటటువంటిది. సప్తమి తిథి సూర్య సంబంధమైనటువంటిది. అందువల్ల శుద్ధ సప్తమి మాఘమాసంలో వచ్చేటటువంటిది. సూర్యుడు తనకున్న శక్తులన్నింటినీ ఏకీకృతంగా అత్యధికంగా ప్రసారం చేసేటటువంటి కాలంగా దీని గురించి చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి రథసప్తమి ఉత్తరాయణం వచ్చిన తర్వాత వచ్చేటటువంటిది. ఒకప్పుడు వైవస్వత మన్వంతర ఆది కూడా ఇది అని అనేవాళ్ళు పెద్దలు. వైవస్వత మన్వంతరం అంటే ఏడో మన్వంతరం ప్రస్తుతం మనం ఉన్నటువంటిది. వైవస్వతుడు అంటే వివస్వతుడు యొక్క కుమారుడు, వివస్వతుడు అంటే సూర్యుడు. ఇక్కడ కూడా సూర్య సంబంధమే కనపడుతోంది.
కనుక సూర్య సంబంధం చాలా అధికంగా కలిగినటువంటిది ఈ రథసప్తమి. ఈ రథసప్తమికి చాలా పేర్లు లోకంలో వ్యాప్తిలో ఉన్నాయండి. సూర్య జయంతి, జయంతి సప్తమి, మహాసప్తమి మొదలైనటువంటి పేర్లు ఉన్నాయి. వైవస్వత మన్వాదే కాకుండా సూర్య సప్తమి, సరే సూర్యుడు ఆవిర్భవించినటువంటి సప్తమి, సూర్య జయంతి, సూర్యుడు ఆవిర్భవించినటువంటి రోజు బాగానే ఉంది. జయంతి అంటే పుట్టినరోజు అనే అర్థంలో చెప్పుకుంటున్నాం. అంతేకాదండి, జయంతి సప్తమి అన్నారు. జయంతి సప్తమి అంటే ఈనాడు ఏది ప్రారంభించినా దానికి విజయమే లభ్యమవుతుంది. అందువల్ల పరిపూర్ణమైనటువంటి ఫలితం దేని నుంచైనా మనకి రావాలి అంటే రథసప్తమి నాడు ప్రారంభించాలి. అందుకే మనకి అన్ని రకాలైనటువంటి వ్రతాలు మొదలుపెట్టేటటువంటిది రథసప్తమి నాడే చేయడం మనం గమనిస్తూ ఉంటాం. ఏదన్నా ఒక నోము పట్టామండి అంటారు, ఏదో చిట్టిబొట్టు, నిత్య శృంగారం, ఇలాంటి నోములు చాలా ఉంటాయి కదా. ఆదివారాల నోములు, సోమవారాల నోములు, గురువారాలు, ఇలా అనేక రకాలైన గౌరీ వ్రతాలు. ఇలాంటి వ్రతాలు ఏవైనా సంవత్సరం పాటు కానీ, ఎక్కువ కాలం రోజు, ఎక్కువ రోజులు కానీ వరుసగా చేసే నోములు స్త్రీలు చేసేవన్నీ ఎప్పుడు మొదలు పెడతారంటే రథసప్తమి నాడే మొదలు పెడుతూ ఉంటారు. పైగా ఉద్యాపన కూడా తరచుగా రథసప్తమి నాడే చేయడం మనం గమనిస్తూ ఉంటాం. అటువంటి ఏదైనా పరిపూర్ణమైన ఫలితాన్ని ఇచ్చేది అనే అర్థంలో జయంతి సప్తమి అని, అంతేకాకుండా మహాసప్తమి అన్నారు. మహాసప్తమి అంటే సప్తములన్నింటిలోకి చాలా గొప్పది. సప్తమి తిథి సూర్య సంబంధమైనదిగా చెప్తాం. ఆయనకన్నీ కూడా ఆ 7 7 7 సంఖ్యలోనే ఉంటాయి. ఆయన గుర్రాలు 7, ఆయన కిరణాలు 7, అంతా 7 సంఖ్య. పైగా వైవస్వత మనువు, మనం ఉన్నటువంటి మన్వంతరం వైవస్వత మన్వంతరం కూడా 7వది. ఆ విధంగా సప్త సంఖ్యకి ప్రాధాన్యం ఉంది గనక ఈ సప్త సంఖ్య కలిగినటువంటి తిథులు సంవత్సరంలో 24 ఉంటాయి. అటువంటి 24 తిథులకి ఏదో రకమైనటువంటి సూర్య సంబంధమైన పేరుతోనే భానుసప్తమని మరొకటి అలా ఉంటాయి. అలా ఉన్నటువంటి వాటిల్లో ఇది ప్రధానమైంది గనక మిగిలిన సప్తముల కన్నా దీనికి మహాసప్తమి అని పేరు. ఈనాడు సూర్య ఆరాధన చేయడం తప్పనిసరిగా అందరూ ఆచరించేటటువంటిది. ఎందుకు అంటే మిగిలినటువంటి దైవాలందరూ వాళ్ళని మనం ఊహించుకోవాల్సిన అవసరం ఉంది. భావన మాత్ర సంతుష్ట అని కదా దేవతల గురించి మనం చెప్తాం. వాళ్ళని భావన చెయ్యాలి, వాళ్ళు అక్కడ ఉన్నారనుకోవాలి, మనం ఇచ్చింది వాళ్ళు స్వీకరిస్తున్నాం అనుకోవాలి. కలియుగంలో దేవతలు మనం చేసే పూజలు స్వీకరించడానికి రారు, భౌతికంగా రారు, కానీ పూజలు స్వీకరిస్తారనుకోండి. ఒక సూర్యుడు మాత్రం మనకి ప్రత్యక్షంగా కనపడతాడు. అందుకే ఆయన్ని ప్రత్యక్ష నారాయణుడు అంటారు.
అంతేకాదు లోకానికి జీవాన్ని ఇచ్చేటటువంటి వాడు, శక్తికి కేంద్రమైనటువంటి వాడు. అన్నీ కూడా సూర్యుడి నుంచి వచ్చే శక్తులనే కదా ఆధునిక విజ్ఞాన శాస్త్రం కూడా మనకి తెలియచెప్తూ ఉన్నది. మనకి ప్రాణం కావాలన్నా సూర్యుడి నుంచే వచ్చింది, కాలగమనం తెలియాలన్నా సూర్యుడి నుంచే, సూర్యుడి కాలగమనం తెలియాలన్నా సూర్యగమనం నుంచే మనం తెలుసుకుంటూ ఉంటాం. అటువంటి సూర్యుణ్ణి ఆరాధించేటటువంటి రోజు ఆయన ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి మాఘ శుద్ధ సప్తమి. ఈనాడు మిగిలినటువంటి కార్యకలాపాలన్నీ కాలగర్భంలో కలిసిపోయినా ఈనాడు ఉండేటటువంటి పద్ధతులు ఇప్పటికీ మనం ఆచారంగా పాటిస్తూ ఉన్నవి కొన్ని ఉన్నాయి. అట్లాంటి వాటిల్లో ఒకటి సూర్యోదయానికన్నా ముందే ఒకసారి స్నానం చేయడం, అది పెద్దవాళ్ళైతే. మిగిలినటువంటి వాళ్ళు మామూలుగా ఒకసారి వీలైనంత త్వరగా సూర్యోదయ సమయానికల్లా స్నానం చేయాలి తల మీద. ఇది అభ్యంగన స్నానం కాదు, మామూలుగా తల మీద పోసుకునే నీళ్లు. ఈ నీళ్లు పోసుకునేటప్పుడు ఏం చెయ్యాలి అంటే శరీరంలో 7 ప్రదేశాలలో జిల్లేడాకులు, జిల్లేడాకుల్లో ఒక్కొక్క రేగుపండు పెట్టి స్నానం చేయాలన్నారు. అయితే 1-2 పురాణాల్లో జిల్లేడాకు రేగి ఆకు అన్నారు. మనం రేగి పండు పెట్టుకుని చేయడం మనకు ఆచారంగా ఉంది. 7 స్థానాలు, తల మీద, భుజాల మీద, గుండెల మీద, వీపు మీద, ఇలా అన్నమాట, కంఠాన ఇలా, అది పొట్ట మీద 7 స్థానాలు. ఈ 7 స్థానాలలోనూ జిల్లేడాకులు, దాంట్లో ఒక రేగు పండు పెట్టి తల మీద నుండి నీళ్లు పోసుకోవాలి. మరి ఇదేమిటండి జిల్లేడాకులు వాడటం? జిల్లేడాకులు అంత మంచివి కాదంటారు కదా. నిజానికి చాలా గొప్ప ఔషధి మొక్క ఈ జిల్లేడు. దానికి ఇంకొక పేరు ఏమిటంటే అర్క. జిల్లేడుకున్నటువంటి పేర్లలో మరొక పేరు అర్క, సూర్యాహ్వాయ, రవి, ఇలాంటి పేర్లు ఉన్నాయి జిల్లేడుకి. ఈ పేర్లన్నీ కూడా సూర్య సంబంధమే కదండి. సూర్యాహ్వాయ అన్న, రవి అన్న, అర్క అన్న. సంస్కృతంలో మీకు జిల్లేడు అన్న పదమే ఉండదు, అర్కపత్రం అనే ఉంటుంది. వినాయక చవితి పూజల్లో మనం చెప్పుకుంటూ ఉంటాం. ఈ అర్క అంటే సూర్యశక్తిని నేరుగా తాను గ్రహించగలిగినటువంటి లక్షణం గలది. ఆ సూర్యుడు మనకి ఆరోగ్యాన్ని ఇచ్చే, ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని కదా మనకి చెప్తారు. ఆరోగ్యం కావాలంటే ఎవరి అనుగ్రహం ఉండాలి? సూర్యుడి యొక్క అనుగ్రహం ఉండాలి. ఆ సూర్యశక్తి పరిపూర్ణంగా తనలో నింపుకున్నటువంటి ఆ జిల్లేడుని సూర్యుడు ఉచ్చస్థానంలో ఉండేటటువంటి సమయంలో మనం తల మీద పెట్టుకుని, ఒంటి మీద పెట్టుకుని దానిపైన నీళ్లు గనక పోసుకున్నట్టయితే మనకి ఆ సౌరశక్తి శరీరంలో ప్రవేశిస్తుంది అని పెద్దలు చెప్పేటటువంటి అన్వయం.
మరి రేగుపండు ఏమిటండి? రేగుపండు కూడా సూర్యశక్తిని బాగా గ్రహించేటటువంటి పండు. ఇది మనం గమనిస్తాం. ఆ రేగుపండు తల మీద నుంచి కిందకి పడినట్టయితే అనేక రకాలైనటువంటి దోషాలు, దృష్టి దోషాలు మొదలైనటువంటివన్నీ పోతాయి అని. అందుకే భోగిపళ్ళు పిల్లలకి తలమీంచి రేగుపళ్ళు పోస్తారు. రేగుపళ్ళు అప్పుడు పిల్లలకు పోసినా మరి పెద్దవాళ్లకు అప్పుడు భోగిపళ్ళు పోయారు కదా. అందుకని అటువంటి దోషం ఉన్నట్టయితే తల మీద రేగుపళ్ళు పెట్టుకుని స్నానం చేయడం. ఇది రేగుపళ్ళు బాగా వచ్చేటటువంటి ఋతువు. మనకు అనేక రకాలైనటువంటి గ్రహగతులలో మార్పులు రావడం వల్ల జ్యోతిశాస్త్ర పండితులు ఇంకా బాగా వివరంగా చెప్తారు. కానీ సూచనాప్రాయంగా చెప్పేది ఏమిటంటే, ఇప్పుడు మనకి రథసప్తమి సంక్రమణం చాలా తేడాగా దూరంగా వస్తున్నా ఒకప్పుడు ఒకటిగాను చాలా దగ్గరగాను ఉండేవి. పిల్లలకి భోగిపళ్ళ రూపంలో ఆ రేగుపళ్ళు పోసి ఆ దృష్టి దోషం పోయేటట్టు చేస్తే, పెద్దవాళ్ళు తల మీద రేగుపళ్ళు పెట్టుకుని స్నానం చేయడం ద్వారా పోతూ ఉండేవి. ఈ రకంగా రేగుపళ్ళని జిల్లేడాకుల్ని పెట్టుకుని స్నానం చేసిన తర్వాత ఆ సూర్యారాధన చేసి నిత్యకృత్యంగా మనం పూజాధికాలు చేసుకుంటూ ఆ తర్వాత సూర్యుడికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన కార్యక్రమం చేస్తాం. ఈ స్నానం చేసేటప్పుడు ఆయనని ఏమని సంకల్పం చెప్పుకుని మనం స్నానం చేస్తామంటే, నమస్తే రుద్రరూపాయ రసానాం పతయే నమః అరుణాయ నమస్తేస్తు హరిదస్వ నమోస్తుతే. ఈయన సూర్యుడితో పాటు సూర్యుడి రథసారథైనటువంటి అనూరుడు, ఆయనకు అరుణుడు అనే పేరుంది. అరుణ శబ్దం సూర్యుడికి కూడా వర్తిస్తుంది. ఆయనకు కూడా నమస్కారం చేసుకుంటూ ఈ స్నానం చేసేటప్పుడు సంకల్పం ఏం చెప్పుకోవాలంటే, యజ్జన్మకృతం పాపం మయా సప్తమ జన్మసు తన్మే రోగంచ శోకంచ మాకరీ హంతు సప్తమి ఏతజ్జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతా అజ్ఞాతే చ ఏ పునః ఇది సప్తవిధం పాపం స్నానాన్నే సప్తసప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. ఈయనెక్కడికైనా సప్తసప్తి అని అంటున్నారు. 7 జన్మల్లో చేసినటువంటి పాపాలు, 7 రకాలుగా జ్ఞాత అజ్ఞాత తెలిసి తెలియక చేసిన పాపాలు, ఇలాంటి వాటన్నిటినీ పోగొట్టి 7 రకాలైనటువంటి వ్యాధుల్ని కూడా పోగొట్టి ఈ స్నానం వల్ల నాకు సుఖాన్ని కలిగించవలసిందే అని సూర్యుడిని ప్రార్థిస్తూ స్నానం చేసేటప్పుడు ఈ మంత్రం చెప్పుకోవాలి. అయిన తర్వాత ఆయనకు అర్ఘ్యం ఇవ్వాలి. సూర్యుడు నమస్కార ప్రియుడే కాక అర్ఘ్యం కూడా ఇవ్వడం ప్రధానం. మాఘమాసమంతా కూడా స్నానం చేస్తూ సూర్యుడికి అర్ఘ్య ప్రదానం చేసినట్టయితే సూర్యుడి యొక్క అనుగ్రహాన్ని తగినంతగా పొందడానికి వీలవుతుంది అని పెద్దలు చెప్పినటువంటి మాట. ఆ అర్ఘ్య ప్రదానం చేసేటప్పుడు కూడా ఏమని చెప్పి అర్ఘ్య ప్రదానం చేస్తారు అంటే, సప్త సప్తివహ ప్రీత సప్తలోక ప్రదీప సప్తమీ సహితో దేవ గృహాణార్ఘ్యం దివాకర.
నా ఇంట్లో నేను నీకు అర్ఘ్యం ఇస్తున్నాను, గృహాణ స్వీకరించవలసింది అని చెప్పి ఏడు లోకాలని కాంతివంతంగా చేసేటటువంటి ఓ సూర్యుడా, నేను ఇచ్చేటటువంటి అర్ఘ్యాన్ని స్వీకరించవలసింది అన్నారు. మాఘమాసంలో ప్రత్యేకంగా అందరూ చేస్తూ ఉన్నా నిజానికి సూర్యుడికి ప్రతిరోజు అర్ఘ్యప్రదానం చేయడం అన్నదే ప్రధాన కృత్యంగా మన వాళ్ళు చెప్తూ ఉంటారు. ఎందుకంటే మందేహులు అనబడేటటువంటి రాక్షసులు సూర్యగమనానికి అడ్డుపడుతూ ఉంటారని, వాళ్ళు మనం ఇచ్చేటటువంటి ఈ సూర్యుడికి రోజు ఇచ్చే అర్ఘ్యం వల్ల వాళ్ళు పక్కకి తొలగిపోతారని, సూర్యుడు 24 గంటలలో సరిగ్గా ఒక్క క్షణం కూడా ఆలస్యం కానీ తొందరగానీ కాకుండా ప్రదక్షిణం చేస్తూ కాలం సవ్యంగా నడిచేటట్టుగా చూడ్డానికి, ఆ వేగానికి భంగం కలగకుండా ఉండేటట్టుగా మనం ఇచ్చేటటువంటి నీటి వల్ల ఆ మందేహులు పక్కకి తొలగుతారని, అందువల్ల ధర్మం పట్ల అనురక్తి కలిగినటువంటి వారు తప్పనిసరిగా సూర్యుడికి అర్ఘ్యప్రదానం చెయ్యాలని పెద్దలు చెప్పేటటువంటి మాట. ఇప్పటికీ కూడా సంప్రదాయం తెలిసినటువంటి వారు ప్రతిరోజు సూర్యుడికి సూర్యోదయ సమయంలో తూర్పు వైపుకు తిరిగి అర్ఘ్యప్రదానం చేస్తూ ఉంటారు. ఈ నీటి వల్లే ఆ మందేహులు తొలగుతారు అని. మరి మామూలుగా ప్రతిరోజు అందరూ కొంతమంది ఎలా చేస్తూ ఉన్నా ఈ సమయంలో మందేహులు తొలగడమే కాక మనలో ఉన్న మందేహులు కూడా మంద ఈహ మందేహులంటే అవి కూడా తొలగడానికి ఆయనకి మనం అర్ఘ్యప్రదానం చేయడం జరుగుతుంది. ఇది పిల్లలు చేస్తారా చేయరా తెలియదు కానీ పెద్దవాళ్ళు తప్పనిసరిగా చేస్తారు. ఇదైన తర్వాత సూర్యుడిని ప్రార్థించి ఇంట్లో మామూలుగా పూజ అంతా చేసుకున్న తరువాత తులసి దగ్గర పాలు పొంగించి సూర్యుడికి ప్రత్యక్షంగా నివేదన చేస్తారు. ఛాయా పద్మిని సమేత వాళ్ళిద్దరినీ కూడా పక్క పక్కన ఛాయాదేవి, పద్మినీదేవి, ఇంకా సంధ్యా ఉషస్సు వీళ్ళు కూడా, అంటే ఉషస్సు కొన్ని సందర్భాల్లో ఈయనకి మాతృమూర్తిగా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడ మాత్రం ఛాయా పద్మిని సమేత అని మాత్రమే ఎక్కువగా సంకల్పం చెప్పుకుని చేయడం జరుగుతుంది. ఈ పాలు పొంగించటం ఆరు బయట తులసి కోట దగ్గరే చేస్తారు. ఇది తెల్లవారుజామున కాక సూర్యుడు కాస్త ఉదయించి కాస్త పైకి వచ్చిన తర్వాత అప్పుడు ఈ చేసేటప్పుడు కూడా ఎలా చేస్తారు అంటే, ధనుర్మాసంలో ఆడపిల్లలు గొబ్బెమ్మలు పెట్టి ఆ గొబ్బెమ్మలని గోడకి పిడకలుగా కొడితే ఆ పిడకలు తెచ్చి దానితో దాలిలాగా చేసి ఆరు బయట దాని మీద పెట్టి ఆ పిడకల దాలి మీద పాత్ర పెట్టి, ఇది కూడా ఆవు పాలు, ఆవు పాలల్లో కడిగినటువంటి బియ్యాన్ని నేతితో కలిపి, అంటే ఆ బియ్యం చుట్టూ నెయ్యి ఉండేటట్టుగా చేసి ఆ నేతితో ఉన్నటువంటి బియ్యాన్ని ఈ ఆవు పాలలో వేసి అవి పూర్తిగా ఉడికేటట్టుగా అక్కడ ఉండి చూడాలి. అలా ఉడికినటువంటి దాంట్లో బాగా ఉడకడం అయ్యి మెత్తపడిన తర్వాత అప్పుడు బెల్లం వేసి దాపైన నెయ్యి, ఇంకొంచెం నెయ్యి వేసి ఆ ప్రసాదాన్ని సూర్యుడికి నివేదన చేస్తారు. ఈ సూర్యుడికి నివేదన చేయడానికి ఈ పరమాన్నమే ఎందుకు వాడతారు అంటే సూర్యుడికి పళ్ళు లేవట, అందుకని గట్టి పదార్థాలు పెడితే ఆయన తినలేడు. అందుకని మెత్తగా వండి పరమాన్నం పెట్టినట్టయితే చక్కగా నవలాల్సిన పని లేకుండా గుటుక్కున మింగుతాడు. అందుకని దాన్నే చేసి ఆయనకి పెడతారు. ఈయనకి జపా పుష్ప సంకాసం అని కదా సూర్యుని గురించి చెప్తాం, ఎర్రగా ఉంటాడు, ఎర్రని పువ్వులు, అదేవిధంగా ఎర్రని రక్త చందనం, అంటే రక్త చందనం అంటే వేరే కాదు, ఎర్రని చందనం అని ఇంట్లో బొమ్మలు ఉంటాయి కదండి, ఎర్ర చందనం బొమ్మలు, దాంతో ఉండేటువంటి చందనం, ఇవన్నీ ఇచ్చి ఆయన్ని పూజించి ఈ ఆవు పేడ పిడకల మీద పొంగించినటువంటి ఆ పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల్లో నివేదన చేస్తారు. చిక్కుడు కాయలు తెచ్చి వాటిని ఇలా వెదురు పుల్లలకి గుచ్చి 7 తయారు చేసి ఒకదాని మీద ఒకటి ఇలా పెడతారు. ఇవి సూర్యుడి యొక్క రథం. ఆ రథం మీద ఈ చిక్కుడు ఆకులు పెట్టి దాంట్లో నివేదన చేస్తారు. 3 ఆకులు ఉంటాయి కదా చిక్కుడు ఆకులు, ఒక గుత్తికొస్తే దాంట్లో ఒకటి సూర్యుడు, ఒకటి పద్మిని, మరొకటి ఛాయ. వీటికి నివేదన చేసి అప్పుడు దాన్ని ప్రసాదంగా స్వీకరించటం ఉంటుంది. అంటే ప్రత్యక్షంగా ఆరు బయట సూర్యుడికి నివేదించటం. బాగుందండి, దీన్ని సూర్యారాధన అనకుండా రథసప్తమేని ఎందుకన్నారు? ఇది పెద్ద సందేహం. పిల్లలు ఎవరన్నా మన అడుగుతారు, రథాలు చేసి రథం మీద పెడుతున్నాం కదా, అందుక అసలు రథాలు ఎందుకు చేయాలి, సూర్యుడి బింబం పెట్టుకుంటే సరిపోయేది కదా అంటే, దీనికి రథసప్తమికి రథాలు మళ్ళుతాయని మనకు మాట ఉంది. అంటే రథం యొక్క గతి అప్పటిదాకా దక్షిణం వైపుకు వెళ్ళి దక్షిణ పంచుదాకా వెళ్ళిన తర్వాత ఉత్తరం వైపుకి ఇలా మళ్ళుతాయి గనక రథాలు మళ్ళుతూ ఉంటాయి. సూర్యుడి యొక్క గమనానికి ప్రాధాన్యం రథాల వల్ల వచ్చింది. పైగా ఆ రథాలకు ఉండేటటువంటి 7 గుర్రాల వల్ల వచ్చింది. సూర్యుడికి 7 సంఖ్య ప్రాధాన్యం అన్నాం కదా, అందులో ఆయన రథానికి ఉండే గుర్రాలు 7 ఉంటాయి. ఆయనకున్న కిరణాలు 7. ఆ గుర్రాల పేర్లు ఆ కిరణాల పేర్లు గనక మనం సమన్వయం చేసుకుంటే చాలా అద్భుతంగా ఒకదాంతో ఒకటి కలిసి ఉంటాయి. తెల్లగా ఉండే సూర్యకిరణంలో ఎన్ని రంగులు ఉన్నాయండి? మనం చిన్నప్పుడు ప్రయోగం చేసి చూసాం కదా, గాజు పట్టకంలోంచి వస్తే 7 రంగులు ఉన్నాయి. అంటే సూర్యకిరణంలో ఉండేటటువంటి 7 రంగులే సూర్యుడి గుర్రాలుగా లేక కిరణాలుగా మనం చెప్పుకుంటూ ఉంటే దీని వెనకాల ఎంత గొప్ప విజ్ఞానం ఇమిడి ఉందో ఆలోచిస్తే, సమన్వయం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. ఆ పేర్లు కూడా వాటికి సరిపోయేటట్టు హరిదస్వహ అనే పదం మనకి వాడుతూ ఉంటారు. అంటే ఆకుపచ్చని, పసుపు పచ్చని, ఈ రెండు శబ్దానికి ఎక్కువ ఆకుపచ్చని అర్థం ఉంది. అటువంటి ఆ రంగుతో ఉన్నటువంటి గుర్రాలు కలవి. లోకంలో ఎక్కడన్నా ఆ రంగు గుర్రాలు ఉంటాయా? కాదు. అన్ని రంగులతో పాటు ఈ రంగు కూడా ప్రత్యేకంగా ఈయనకి మాత్రమే ఉన్నట్టుగా మనం చెప్పుకుంటూ ఉంటాం. కనుక ఈ 7 రంగులు, 7 కిరణాలు ఇవన్నీ కూడా ఈయనకి, సూర్యుడికి సరిపోయేది. ఇంకొకటండి, రథసప్తమి నాడు తప్పనిసరిగా మనం గుర్తుంచుకోవాల్సింది, సనాతన ధర్మంలో అంగవైకల్యం అన్నది చులకనగా చూడబడే అంశం కాదు. ఒక శరీరంలో ఒక అవయవం సరిగ్గా లేకపోతే మరొక అవయవం మరింత బలంగా ఉంటుంది. దానిని మనం వినియోగించుకొని వాళ్ళను చులకన చేయకుండా ఉండాలి అనే సంకేతం ఉంది. ఎందుకు అంటే సూర్యుడి యొక్క రథసారథి అనూరుడు, అరుణుడు అంటారు. అనూరుడు అంటే ఊరువులు లేనివాడు. తొడలే లేవండి, ఇక్కడ వరకే తయారైంది శరీరం, ఇక్కడి నుంచి శరీర భాగం లేదు. అయితే దీనికి రావాలి, కాళ్ళకి రావాల్సిన శక్తి కూడా చేతులకు ఉంది గనక రథాలు నడపడానికి చేతికే శక్తి కావాలి గనక ఆ శక్తినే వినియోగించుకోవడం జరిగింది. రథసప్తమి నాడు మనం ఈ ఒక్క అంశాన్ని మనస్సులో పెట్టుకుంటే అంగవైకల్యం కలిగినటువంటి వారిని ఎవరిని కూడా చులకనగా చూడకుండా వాళ్ళల్లో ఉన్న శక్తిని మాత్రమే గ్రహించి దాన్ని ప్రోత్సహించి వాళ్ళకి మానసికమైనటువంటి ధైర్యాన్ని, స్థైర్యాన్ని, కుదురుని కూడా ఇవ్వవచ్చు అని మనకి రథసప్తమి ఇతివృత్తం మనకి తెలియజెప్తోంది. అందుకే ప్రాధాన్యం రథానికి ఇచ్చారు, సూర్యుడికి సంబంధించింది అయినా. కనుక రాబోయే రథసప్తమి నాడు పాలు పొంగించుకుని జిల్లేడాకులతో స్నానం చేసి రేగుపళ్లతోనూ సూర్యానుగ్రహాన్ని పొంది శారీరక మానసిక ఆరోగ్యాలను పరిపూర్ణంగా పొందుదాము.